నెల్లూరు నగరం నలభై డివిజన్ లో బాబుష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ పొంగురు నారాయణ సతీమణి పాల్గొన్నారు ఈ సందర్భంగా డివిజన్లోని టీడీపీ నాయకులు కార్యకర్తలు జనసైనికులు వీర మహిళలతో కలిసి పర్యటించారు ప్రతి ఇంటికెళ్లి రాబోయే ఎన్నికల్లో నారాయణకు అండగా నిలవాలని అభ్యర్థించారు దీంతో ప్రజలు బంపర్ మెజారిటీతో గెలిపించుకుని తీరుతామని కొండంత భరోసా ఇచ్చారు అనంతరం మీడియాతో రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు sır <by> <centimetre> <suksí> <lonely, men o>? no. go औ हो जो आát नियुबँजद 뉴스 भाज़्फैने, डाम लेओ disciple

center right 17 is right and complete ho sadhe నగర వాస్తవ్యులందరికీ నా నమస్కారాలండి ఈరోజు నలభై వార్డులో ఎనభై ఏడవ బూత్లో మనము వార్డ్ ఇన్ఛార్జి నాని గారితో కలిపి ప్రజారాజ్యం పార్టీ సభ్యులందరితో కూడా కలిసి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి మహిళా శక్తి కార్యకర్తలు ఎన్టీము అందరూ కలిసి ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొనటం ఈరోజు జరిగింది ఇంటింటికి గడప గడపకి వెళ్తున్నాము అందులో ప్రత్యేకించి మహిళల్ని అంటే ఆఫీస్ టైం కాబట్టి కొంతమంది జెంట్స్ అవైలబుల్గా ఉండరు బిజినెస్ అయినా దేనైనా మన ఉద్దేశం కూడాను మహిళలను ప్రత్యేకించి కలవాలి అనేది మెయిన్గా ఉద్దేశము సో గడప గడపకి వెళ్ళి ప్రతి మహిళని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కలవటము వారిని ఓటిని అభ్యర్థించటం జరుగుతోంది ఒక్కొక్కది ఓవరాల్గా అనూహ్యమైన స్పందన ఉంది ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క మాట ఇలా వస్తు వస్తూ ఉన్నాము ఎంటర్ అవుతున్నాము అన్న వెంటనే ఒకళ్ళైతే చూసి సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పేసి అడగనే పడలేదమ్మా నువ్వు బంపర్ పో తల్లి అలా అని ఒక పెద్ద ఆయన ఆశీర్వదించి పంపించారు అలాగే ఒక మహిళ అయితే లోపల నుంచి బయటకు వచ్చేసింది బయటకు వచ్చేసి గట్టిగా కౌగిలించుకొని తల్లి అస్సలు ఏమి నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరమే లేదు నువ్వు మా దగ్గర అంటే ఇదిగో సారు ఇలా చేశారు కదా ఇలా చేశారు కదా అభివృద్ధి ఈ విధంగా జరిగింది మళ్ళీ నారాయణ సార్ వస్తే ఆగిపోయిన పనులన్నీ ఇంకా ముందుకు వెళ్తాయి కొత్త కొత్తవి కూడా ఇంకా ఏమేమి చేయాలనుకుంటున్నారు అవన్నీ వాళ్ళకి చెప్పాలని ప్రయత్నిస్తుంటే మాకు ఏమీ చెప్పనవసరం లేదు పోయినసారి మేము చూసాము కాబట్టి ఈసారి సార్ మీద మాకు చాలా గట్టి నమ్మకం ఉంది సో గట్టి నమ్మకం ఉంది మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదమ్మా ఖచ్చితంగా వెయ్యబోయేది మేము వానికే ఇంకొక మహిళ అయితే ఏం చెప్పిందంటే సారు తప్ప ఈసారి ఓటు ఓటు వేయటానికి వేరే వ్యక్తి ఎవ్వరూ అసలు మా మనసుల్లో లేరు ఎవరి మనసుల్లోనూ లేరు పొమ్మ అని చాలా ఘంటాపదంగా చెప్పి ఒక్కడి నుంచి పంపించడం జరిగింది ఈ రకమైన మంచి స్పందన చూసి మేము రెట్టించిన ఉత్సాహంతో అడుగులు ముందుకు వేస్తూ కదులుతున్నాము దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు థ్యాంక్ యూకి నమస్కారం నా పేరు విజయలక్ష్మి మాజీ మంత్రివర్యులు పొంగురి నారాయణ గారి సత్యమణి శ్రీ రమారా రమాదేవి గారితో ప్రచారంలోకి రావడం చాలా సంతోషంగా ఉంది మేము ఈరోజు నలభైఓ డివిజన్లో పర్యటించడం జరుగుతుంది ఇక్కడ మాకు ప్రతి గడప గడపకి వెళ్తుంటే మంచి స్పందన లభిస్తుంది ఒక్కొక్కరు చెప్పే విధానం ఒకరైతే బంపర్ బంపర్ మెజారిటీతో గెలుస్తారని ఒక అక్క చెప్పింది ఒక అక్క ఏమో మేము ఓటు వేస్తే తప్పకుండా గెలుస్తాం ఈసారి లాస్ట్ టైం చేసిన తప్పు ఈసారి చెయ్యం ఈసారి నారాయణ సార్ తప్పకుండా గెలుస్తారు భారీ మెజారిటీతో గెలుస్తారు అని చెప్పడం జరుగుతుంది